హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి సాంబార్ అండి, హోటల్ స్టైల్. ఈ సాంబార్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆంధ్ర సైడ్ ఇలానే చేసుకుంటారు. ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం. ఒక కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ కందిపప్పుని మనం బాగా వాష్ చేసేసుకుందాం. ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసులు వాటర్ వేసేసుకుని మనం చూడండి ఈ విధంగా 2 గ్లాసులు వాటర్ వేసేసుకుని మనం మూత పెట్టేసి ప్రెజర్ రప్పిద్దాము. 4 విజిల్స్ వస్తే సరిపోతుందండి, మెత్తగా ఉడికిపోతుంది. చూడండి ఈ విధంగా మెత్తగా ఉడికిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని కొంచెం వాటర్ వేసేసుకుని ఇది కూడా నానబెట్టేసుకుందాము సైడ్కి. తర్వాత ఈ సాంబార్లో కావాల్సిన వెజిటేబుల్స్ ఒకసారి చూసేద్దాం. చూడండి ఇంట్లో ఏం అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు, ఏ వెజిటేబుల్ అయినా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సాంబార్ మరగడానికి ఇలా ఒక గిన్నె పెట్టేసుకుందాము స్టవ్ పైన. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకుని ఈ కూరగాయలను ఫస్ట్ వేపేసుకుందామండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ముందే వెజిటేబుల్స్ అన్నీ ఒక 20 to 30% వరకు ఉడికితే మనకి చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. చూడండి, నేను ఒకరోజు ఒక రిలేటివ్స్ ఫంక్షన్స్కి వెళ్ళానండి. అక్కడ సాంబార్ చేస్తుంటే చూశాను. ఈ ప్రాసెస్లోనే చేశారండి. నేను ఇంటికి వచ్చేసి చేసా, చాలా టేస్టీగా ఉందండి. అప్పటి నుంచి నేను ప్రతిసారి సాంబార్ చేసినా నేను ఈ విధంగానే చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొంచెం సాల్ట్ వేసేసి మనం మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాం. ఎక్కువసేపు ఏమి వేపనవసరం లేదండి, జస్ట్ ఒక 5 to 10 minutes వరకు వేపితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పప్పు వేసేసుకుందాము. ఈ పప్పుని కూడా ఒకసారి బాగా అందులో పెట్టి కలిపేసి చూడండి ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకుని వాటర్ వేసేసుకుందాము. ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపేసుకుని ఇందులోకి మనం చూడండి ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుని సాల్ట్, కారం అన్నీ కూడా వేసేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ వరకు మనం కారం వేసుకుందాం. ఒక 1 స్పూన్ వరకు మనం సాల్ట్ వేసుకుందాం. ఈ మూడు కూడా బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఒక్క పొంగు రానిద్దామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక్కసారి మరిగితే సరిపోతుంది. అప్పుడు మనం చింతపండు వాటర్ వేసుకుందాం. ఈ విధంగా ఒకసారి పొంగు వచ్చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం చింతపండు వాటర్ రెడీగా పెట్టుకున్నాం కదండి, అది ఒకసారి హాఫ్ వరకు వేసుకుందామండి. ఫుల్ చింతపండు వాటర్ వేసుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ పులుపు ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. ఒకసారి టేస్ట్ చూసుకుని అప్పుడు మిగిలినది వేసుకుందాము. ఈ విధంగా చేసుకుంటే మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది కదండి పులుపు.
ఈ విధంగా ఒకసారి బాగా మరగబెట్టేసుకుందాం. ఒక 20 మినిట్స్ వరకు మరగాలండి. ఈ సాంబార్ ఎక్కువసేపు మరిగితేనే టేస్ట్ బాగుంటుంది. ఎంత మరిగితే అంత బాగుంటుంది. మరిగేటప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. మీరు కాడతో సహా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇలా అన్నా వేసుకోవచ్చు. కాడతో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా బాగా మరగపెట్టేసి చూడండి, పైన నురుగు ఉంది కదా, ఆ నురగంతా పోయే వరకు మనము మరిగించుకుంటూ ఉండాలండి. నురగ పోతేనే మనకు బాగా మరిగినట్టు బాగా టేస్ట్ వస్తుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి అందరూ. చూడండి, సగం వరకు కూడా నురగ అంతా పోయింది కదా. ఇప్పుడు మనం 1 టీ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ వేసుకుందాం. సాంబార్ పౌడర్ కూడా వేసేసుకుని బాగా మరిగించేసుకుందాము ఒక 10 మినిట్స్ వరకు. సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇప్పుడే మనం టేస్ట్ చూసుకుని. చింతపండు పులుపు సరిపోకపోయినా సాల్ట్ సరిపోకపోయినా వేసుకోవచ్చు. ఈ కూరగాయలు కూడా బాగా మగ్గిపోతాయండి. ఆల్రెడీ మనం ముందే వేపుకున్నాం కదా. ఇప్పుడు కూడా ఒకసారి ఈ వాటర్లో కూడా బాగా సాంబార్లో మరిగిపోతాయి. ఈ విధంగా ఒకసారి మనం చుట్టూరు మనం అంతా మరగపెట్టేసుకుందాము. ఆల్మోస్ట్ రెడీ అయిపోతున్నట్టేనండి మనకి. నేను ఇక్కడ టేస్ట్ చూసుకుంటున్నా, కానీ నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, వేసుకున్నాను. ఇలానే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా రెడీ చేసేసుకుందాం సాంబార్ని. అంతేనండి, 10 మినిట్స్ తర్వాత మనం పోపు పెట్టేసుకుందాము. మరిగిపోయింది కదండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి పోపు కోసం ఒక ప్యాన్ పెట్టేసుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నాను. ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇందులోకి మనం పోపు బాగా పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. బాగా వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేపేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసి బాగా వేపేసుకుందాం. ఇలా వేగిపోయిన తర్వాత మనం కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకుందాం. ఇది కూడా బాగా వేగిపోతుంది కదండి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత నేను ఇక్కడ కొత్తిమీర కూడా ఇప్పుడే వేపేసుకుంటున్నానండి. కావాలనుకుంటే సాంబార్ పైన వేసుకోవచ్చు, కానీ జస్ట్ ఇలా కొంచెం ఫ్రై అయితే మనకు ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది కొత్తిమీర నుంచి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం పప్పుచారును వేసేసుకుందాం. కొంచెం కావాలనుకుంటే ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు. అదిగోండి, ఈ విధంగా ఒకసారి పప్పుచారును కూడా వేసేసుకుందాం. వేసేసుకుని మొత్తం పోపు అంతా కూడా మనము సాంబార్లోకి యాడ్ చేసేసుకుందాము. ఈ విధంగా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇంతేనండి, టేస్టీగా ఉండే పప్పుచారు సాంబార్ రెడీ అయిపోయింది. హోటల్ స్టైల్ అండి ఇది. మనకి భోజనాల్లో, మనకి పెళ్ళిళ్ళలో కానీ భోజనాల టైప్లో మనకి సాంబార్ వేస్తారు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలానే చేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగానే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఆంధ్ర స్టైల్ అండి, మా ఆంధ్రాలో అయితే అందరూ కూడా ఇలానే చేసుకుంటారు.